హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogs ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్ పలావ్. ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే ఈ చికెన్ పలావ్ ఈరోజు మా వంటింట్లో చేసి మీ అందరి కోసం చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ పలావ్ స్టార్ట్ చేసేద్దాము. దానికి ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం చేయాల్సింది సన్నగా స్లైసెస్గా ఈ విధంగా నేను ఒక టూ ఆనియన్స్ పెద్ద సైజు తరిగి పెట్టుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, సన్నగా తరిగిన రెండు టమాటోలు రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ముందుగా ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాము. అలాగే కొంచెం పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు అలాగే ఆనియన్స్ కూడా వేసేద్దాము. ఇప్పుడు ఒకసారి ఆనియన్స్ని కలిపి ఆనియన్ వేగటం కోసం మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గనిద్దాము. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ని నేను డైరెక్ట్గానే వేసేస్తున్నాను, మ్యాగ్నేట్ ఏం చేయలేదు. శుభ్రంగా క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ వేస్తున్నాను. కేజీ రైస్ నేను ప్రిపేర్ చేస్తున్నాను, దానికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ విధంగా వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. మూత పెట్టేసి చికెన్ని బాగా మగ్గనిద్దాము. మధ్య మధ్యలో ఒక్కసారి ఈ విధంగా కలుపుకుంటూ మనం చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి ఆయిల్లో కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఒకసారి బాగా కలిపి మరో మూడు నాలుగు నిమిషాల పాటు చికెన్ని మగ్గనిద్దాం మూత పెట్టేసి.
మూడు ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము.
ఇప్పుడు చూడండి, మనకి చికెన్లో ఆయిల్ కొంచెం అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మసాలాలు యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక వన్ స్పూన్ జీరా పొడి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం పొడి. కారం అనేది మీ ఇష్టం అండి. చికెన్ పలావ్ కాబట్టి మనకి స్పైసీగానే ఉండాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము కదా, దాన్ని బట్టి మీరు టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి.
చేసుకుందాము.
ఇప్పుడు ఈ మసాలానంతా ఒక్కసారి చికెన్తో బాగా ఫ్రై చేసుకుందాము. ఒక రెండు ఫుల్ స్పూన్స్ కర్డ్ కూడా వేసుకుందామండి.
టూ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకుందాము.
కర్డ్ వేయటం వల్ల పలావ్ చాలా కమ్మదనం వస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మసాలాని చికెన్ని మగ్గనిద్దాము. మనకి చూడండి, చికెన్ అంతా మంచిగా మసాలాతో పాటు మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ముందుగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు టమాటోలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మరో రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ టమాటాలను కూడా మగ్గనిద్దాము. టమాటా ముందుగా వేస్తే మనకి చికెన్ మగ్గదు, అందుకనే చికెన్ అంతా మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు నేను ఒక ముప్పావు కిలో రైస్ని ఆల్రెడీ కడిగేసి వాటర్ కొలిచి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాం. చూడండి, కర్రీ అంతా మంచిగా టమాటా కూడా మనకి మగ్గిపోయి మంచిగా కర్రీ అంతా రెడీ అయిపోయింది.
మనకి మగ్గిపోయింది. ఇప్పుడు మనకి చికెన్ అంతా
ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ పలావ్ మసాలా వేస్తున్నాను.
స్పూన్ ఇప్పుడు వేసేసుకున్నాము.
ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో బియ్యంలో వాటర్ని వేరే గిన్నెలోకి పోసేసి ఇప్పుడు ఆ బియ్యాన్ని ఈ మసాలా కర్రీలో వేసుకుని చికెన్తో పాటు ఈ రైస్ని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మనం వేయించుకుందాము.
ఇందులో నానబెట్టి
ఈ విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక one or one and half spoon వరకు నెయ్యి వేసుకొని రైస్ని వేగనిద్దాము. ఇలా మనం సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు రైస్ని వేయించుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులో ఒక half spoon garam masala add చేస్తున్నాను. ఇది home made గరం మసాలా. ఇది వేస్తే మనకి ఇంకొంచెం ఫ్లేవర్ రెట్టింపు అవుతుంది.
ఇంకా రైస్ అవ్వలేదు.
ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది. చూడండి, రైస్ మనకి తెలుస్తుంది కొంచెం డ్రైగా అయినట్టు.
నిమిషాల పాటు రైస్ మనకి మంచిగా వేగింది కదా.
ఇప్పుడు ఇందులో నానబెట్టి మనం ముందే కొలిచిపెట్టుకున్న వాటర్ని పోసేద్దాము. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుని ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి.
ఒక నిమ్మకాయ పిండిన జ్యూస్
అలాగే ఒక లెమన్ పిండిన జ్యూస్ ఇది. ఈ లెమన్ జ్యూస్ కూడా పోసేసుకుందాము. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ వేసాను.
వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని
ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకుని కొంచెం బాయిలింగ్ స్టేజ్ వస్తుందనగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి క్లోజ్ చేసేద్దాము. నేను ఒక్క విజిల్కే ఆఫ్ చేసేస్తానండి. నాకు రెండో విజిల్ వస్తే ఎప్పుడు అడుగంటేస్తుంది, అందుకని ఒక విజిల్ సరిపోతుంది. ఒక విజిల్కి ఆఫ్ చేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని టచ్ చేయొద్దు. మనకు ఆ స్టీమ్ మీద మిగిలిన మిగిలిందంతా మనకి స్టీమ్తోనే రెడీ అయిపోతుంది. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను వన్ విజిల్కి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేశాను. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మనకి ఈ స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచిగా మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేసి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి కింద నుంచి పై వరకు చూడండి, అడుగంటకుండా కరెక్ట్గా కుక్ అయింది మనకి. నేను ఒక విజిల్కే ఆఫ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని
ఇప్పుడు ఒక్కసారి కలిపేసి ఇది డ్రైగా అయిపోతుంది. మనం దీన్ని ఇలానే పలావ్ చల్లేసి
పైన కొత్తిమీర పుదీనా వేసేసి దీన్ని ఇమీడియట్గా వేరే బౌల్లోకి తీసేసుకోండి.
సర్వింగ్.
దీంట్లో ఉంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఎప్పుడు కూడా బిర్యానీస్ చేసిన వెంటనే మనం బౌల్ మార్చేసుకోవాలి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసేస్తాను. చూడండి, మనకి ఎంత సింపుల్గా చికెన్ పలావ్ రెడీ అయిపోయిందో టేస్టీ టేస్టీగా. ఇది మనం డైరెక్ట్ రైతాతో తీసేసుకోవచ్చు. నేను ఈరోజు సండే స్పెషల్లో మా ఇంట్లో చికెన్ మేతి కర్రీ కూడా చేశాను. నేనైతే అది మరో వీడియోలో షూట్ చేశాను. ఆ వీడియో నేను రేపు పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.